Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, అనుకున్న పనులు తొందరగా పూర్తి కావాలంటే ఎలాంటి తాంత్రిక పరిహారాలు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం లేకపోతే అద్భుతమైన కుండ తాంత్రిక పరిహారం చేయాలి. ఆ కుండ తాంత్రిక పరిహారం ఏంటంటే, బాగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవాళ్ళు ఎప్పుడైనా వర్షం పడుతూ ఉన్నట్లయితే ఆ వాన నీళ్లు ఒక ఎర్రటి మట్టి కుండలో పట్టుకోవాలి. ఎప్పుడు వాన పడుతుందో చూడండి, వర్షాకాలంలో వాన పడేటప్పుడు ఆ వాన నీళ్లు ఒక ఎర్రటి మట్టి కుండలో పట్టుకోవాలి. ఆ వాన నీళ్లలో 9 రూపాయి బిళ్ళలు వేసి ఆ ఎర్రటి మట్టి కుండను ఒక ఎరుపు రంగు వస్త్రంతో మూటగట్టి మీ ఇంట్లో ఉత్తరం వైపు ఆ కుండను వేలాడదీయండి. ప్రతిరోజు ఆ కుండకి ధూపం వేయండి. ఇదే తాంత్రిక పరిహారం. కుండ అంటే పెద్ద కుండ ఉండాల్సిన అవసరం లేదు, చిన్న కుండైనా పర్వాలేదు, కూజా లాంటిదైనా పర్వాలేదు, మూత ఉంటే సరిపోతుంది. మూత ఉన్న కుండ లేదా మూత ఉన్న చిన్న కూజా అయినా పర్వాలేదు. ఎర్రటి మట్టి కుండ, ఎర్రటి మట్టి కూజా ఏదైనా సరే, చిన్నదైనా సరే మూత ఉండాలి. ఎప్పుడైనా వర్షం పడితే ఆ వాన నీళ్లు ఆ కుండలో పట్టుకోవాలి. 9 రూపాయి బిళ్ళలు వేయాలి. ఎరుపు రంగు వస్త్రంతో చుట్టి ఆ కుండను ఇంట్లో ఉత్తరం వైపు గోడకు వేలాడదీయాలి. కొన్ని నెలల పాటు ఆ కుండ అలా ఉంటే గనక తీవ్రమైన దారిద్ర్య బాధల నుంచి బయటపడవచ్చని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. మీకు దారిద్ర్య బాధలు తగ్గిన తర్వాత ఆ కుండ తీసేసి అందులో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. అలాగే తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్న వాళ్ళు ఎవరైనా సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, రావలసిన ధనం సకాలంలో రావటానికి, మొండి బకాయిలు త్వరగా వసూలు కావటానికి శనివారం రోజు సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండండి. ఆ తర్వాత ఇంట్లో హాల్లో పడమర దిక్కులో నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఆ దీపం దగ్గర పెరుగు బెల్లం మిశ్రమం నైవేద్యంగా పెట్టండి. చాలా శక్తివంతమైన సులభమైన తాంత్రిక పరిహారం. ధనం బాగా రావాలన్నా, మొండి బాకీలు వసూలు కావాలన్నా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ శనివారం రోజు కానీ సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండాలి. పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో హాల్లో పడమర దిక్కులో, అంటే శనికి ఇష్టమైన దిక్కులో నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఆ దీపం దగ్గర పెరుగు బెల్లం మిశ్రమం నైవేద్యం పెట్టాలి. ఇది ముఖ్యం. పెరుగులో కొద్దిగా బెల్లపు పొడి కానీ బెల్లం కానీ కలిపి ఆ దీపం దగ్గరే నైవేద్యం పెట్టాలి. దీపం కొండెక్కాక ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా 5 శనివారాలు కానీ 5 జన్మ నక్షత్రాలు కానీ చేస్తే రావాల్సిన ధనం వస్తుంది, పోగొట్టుకున్న ధనం వస్తుంది, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామందికి పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. పనులు బాగా ఆలస్యం అవుతున్నప్పుడు పనులు తొందరగా పూర్తి కావాలంటే అటువంటప్పుడు ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ నూనెలో మీ ప్రతిబింబం చూసుకోండి, మీ ముఖం ప్రతిబింబం చూసుకొని 2 ఒత్తులు వేసి దీపం వెలిగించి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఆ దీపాన్ని అక్కడే ఆలయ ప్రాంగణంలో ఉంచి 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా నెలకొక్కసారి చేయండి. ఎప్పుడు చేయాలంటే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు చేయాలి. అప్పుడు మీ పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే అందరూ శత్రువులుగా మారుతున్నా కూడా ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. మనల్ని చూసి ఈర్ష్యతో అందరూ శత్రువులుగా మారుతున్నప్పుడు కూడా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ నూనెలో మీ ప్రతిబింబం చూసుకోవాలి. మీ ముఖం ప్రతిబింబం చూసుకున్నాక ఒత్తులు 2 వేసి దీపం వెలిగించి ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రాంగణంలో ఆ దీపం ఉంచేసి ఆలయంలో 11 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. 11 ప్రదక్షిణలు పూర్తయ్యాక ఇంటికి రావచ్చు. ఇలా నెలకొక్కసారి మీ జన్మ నక్షత్రం రోజు చేస్తూ ఉంటే మీ పనులు తొందరగా పూర్తవుతాయి, మీకు శత్రువులు అవుతున్న వాళ్ళు కూడా మిత్రులుగా మారుతారు. కాబట్టి ధనపరమైన సమస్యలు, శత్రుబాధలు పోగొట్టుకోవటానికి ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.